Rajya Sabha ఎన్నికల్లో బీజేపీ తన సత్తా చాటుకున్న సంగతి మనకు తెలిసిందే. పెద్దల సభలో మెజారిటీ మార్కు ఇప్పుడు దాదాపు దగ్గరకు వచ్చేసింది. గడిచిన మంగళవారం జరిగినటువంటి యాభై ఆరు రాజ్యసభ స్థానాల ఎన్నికల్లో బీజేపీ ముప్పై సీట్లు గెలుచుకుంది. అంటే ఇందులో ఇరవై సీట్లు ఏకగ్రీవం. ఇక రాజ్యసభలో ప్రస్తుతం బీజేపీ ఎంపీల సంఖ్య దీంతో తొంభై ఏడుకు చేరుకుంది. ఇదే సమయంలో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ బలం నూట పదిహేడుకు చేరింది. అంటే ఇప్పుడు మరో నాలుగు సీట్లు గెలుచుకుంటే ఎన్డీఏ మెజారిటీ మార్కును దాటినట్లే. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు రాజ్యసభలో ఏప్రిల్ నాటికి ఆధిక్యం వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొత్తగా గెలిచిన సభ్యులు, రాష్ట్రపతి నామినేటెడ్ విభాగంలో నియమించే ఆరుగురు సభ్యులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మెజారిటీకి అవసరమైనటువంటి సభ్యులు ఈ కూటమిలో ఉంటారు. రాజ్యసభలో మొత్తం రెండు వందల నలభై ఐదు మంది సభ్యులుంటారు. బిల్లులకు ఆమోదం లభించాలంటే కనీసం నూట ఇరవై మూడు మంది సభ్యులు అవసరం. ప్రస్తుతం ఎన్డీఏకు ఈ విధంగా నూట పదమూడు వరకు సభ్యులున్నారు. కీలక బిల్లులు ఆమోదం లభించాలంటే రాజ్యసభలో మెజారిటీ తప్పనిసరి అని మనందరికీ తెలుసు. అందుకే ప్రభుత్వం ఇప్పటి వరకు బీజేడీ, వైకాపా వంటి పార్టీల మద్దతు తీసుకుని కొన్ని బిల్లుల్ని ఆమోదింప చేసుకుంది. ఇక తాజాగా ఖాళీగా ఉన్నటువంటి ఈ యాభై ఆరు రాజ్యసభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. కొన్ని చోట్ల క్రాస్ ఓటింగ్ చోటు చేసుకుంది. మొత్తంగా బీజేపీ పది సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్ మూడు, సమాజ్వాదీ పార్టీ రెండు స్థానాల్లో గెలుపొందాయి. గత వారంలో నలభై ఒకటి మంది అభ్యర్థుల ఎన్నిక ఏకగ్రీవమైంది. ప్రధాన పార్టీల్లో బీజేపీకి ఉత్తరప్రదేశ్ నుంచి అదనంగా మరో సీటు, హిమాచల్ ప్రదేశ్ నుంచి ఏకైక సీటు దక్కాయి. ఇటు విపక్ష ఇండీ కూటమికి ఎనభై తొమ్మిది మంది ఎంపీల బలముంది. ఫలితాలు వెలువడిన తరువాత సంఖ్యాబలంలో చోటు చేసుకున్న మార్పుల ప్రకారం రాజ్యసభలో బీజేపీ తొంభై ఏడు మంది సభ్యులతో ఏకైక పెద్ద పార్టీగా నిలిచింది. వీరిలో పార్టీలో చేరినటువంటి ఐదుగురు నామినేటెడ్ సభ్యులు కూడా ఉన్నారు. సో ఆ విధంగా ఆ తరువాతి స్థానంలో కాంగ్రెస్ నిలిచింది. కాంగ్రెస్ సంఖ్యాబలం ఇరవై తొమ్మిదికి చేరుకోగా తృణమూల్ కాంగ్రెస్కు పదమూడు, డిఎంకే పది, ఆప్ పది, బీజేడీ తొమ్మిది, వైఎస్ఆర్సీపీ తొమ్మిది, బీఆర్ఎస్ ఏడు, ఆర్జేడీ ఆరు, సిపిఎం ఐదు, ఏఐఏడిఎంకే నాలుగు, జేడీయూ నాలుగు మంది ఎంపీలు ఉన్నారు. సో మొత్తంగా ఎన్డీఏ మెజారిటీ మార్కు చేరుకోవడానికి ఇంకా నాలుగు సీట్లే తక్కువ ఉన్నాయి. ఆ సమయం ఏప్రిల్ నెలలోనే రాబోతోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.